చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఇస్తాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వాటన్ని.
ఇక్కడ యూరియా విషయంలో యూరియా విషయంలో ఒకటి ఉంది.
ఉండండి. ఏంటి ఏంటి అరుణ గారు?
యూరియా విషయంలో గత ప్రభు గత ప్రభుత్వాలు ఏం చేశాయంటే ఆఫ్ సీజన్ ఉంటుంది నార్త్ లో, ఆ ఆఫ్ సీజన్ లో యూరియా అక్కడ అప్పుడు తెచ్చి స్టా స్టాక్ చేసుకుంటారు. అది గతాల్లో జరిగింది. ఈసారి అది చేయలే. ఆ ఇతర రాష్ట్రాల్లో కొంతమంది వాళ్ళకి స్టాక్ అలాట్ చేసినా కూడా తీసుకోరు. ఆ తీసుకొని స్టాక్ ని మన రాష్ట్రాలు తీసుకున్నాయి గతంలో, తీసుకుని సేఫ్గా పెట్టాయి. అందువల్ల ఆ కొరత రాల. ఇప్పుడు ఆ జా ఆ జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు జాగ్రత్త లేదు. లేకుంటే వాళ్ళ యూరియాని యూరియా వాడద్దు, అది క్యాన్సర్ వస్తుందని రివర్స్ మాట్లాడతారు. ఇవన్నీ ఈ ఒక తాత్కాలికమైన డ్రామా కథలు, ఒక సినిమా పిట్ట కథలు, ఒక డ్రామా కథలు తప్పితే ఇందులో ఎయ్యి కూడా ఒక నిజాయితీగా ఒక సిట్ ఎవరిదండి? సిట్ ఎవరు? గవర్నమెంట్ది, ప్రభుత్వంది. ప్రభుత్వం ఏర్పాటు చేసే సిట్టు. సిట్ ఏమైనా సిబిఐ కాదు కదా, ప్రభుత్వం. ప్రభుత్వం చేసింది మీ కంట్రోల్లో ఉంటుంది. మీకు ఎట్లా కావాలంటే అలా తయారవుద్ది. ఇది ఎవరికి తెలియదు, చిన్న పిల్లాడికి కూడా తెలుసు, పదో క్లాస్ చదివే పిల్లాడికి కూడా సిట్టు ఎవరికి ఎలాంటి పని చేస్తుందో తెలుసు. మీ చేతుల్లో ఉండే మీ మీ
కాదండి, మరి ఏమేయాలి అయితేని? కాదు, ఇప్పుడు ఏంది సిబిఐకి అప్పు చెప్పాలి? అది సిబిఐ.
అప్పచెప్పండి, దమ్ముంటే దమ్ముంటే సిబిఐకి అప్పచెప్పమండి, దాంట్లో నిజాలుంటే. సిట్టుకి సిట్టు మీ ఇంటి మీ ఇంటి మనిషికి అప్పచెప్పేసి ఆరోపణలు ఏమి చేయమంటే చేస్తారు. ఏముంది ఇప్పుడు? అదే చెప్తారు. ఇప్పుడు ఇరవై సిట్టుతోటి ఇరవై నాలుగు టన్ను ఇరవై నాలుగు వేల టన్నుల గంజాయి దొరికిందన్న దాని మీద వేయించండి సిట్టుతోటి, దాంతో చేయించి ముప్పై రెండు వేల అమ్మాయిల విషయంలో దాన్ని చేయించండి. అవి మరి చేయించరే. ఇవన్నీ ఎందుకండి? ఈ సీఎంగా చంద్రబాబు మొదటిసారి కాదు, ఇంతకు ముందు ఇదే ఆంధ్ర రాష్ట్రానికి పద్నాలుగేళ్లు సీఎం చేశాడు ఆయన. పద్నాలుగేళ్లు చేసినప్పుడు అప్పుడు తెలియదు ఈ ప్రాబ్లమ్స్. ఇవాళ కొత్తగా వచ్చింది, ఇవాళ కొత్తగా సీఎం అయ్యాడు ఆయన. ఏదో ఇవాళ కొత్తగా సీఎం అయినప్పుడు అయినట్టు ఆయన ఏదో ధ్వంసం చేసేస్తారు. పద్నాలుగేళ్ళు మీరు పరిపాలించారు కదయ్యా, పద్నాలుగేళ్ళు మీరు పరిపాలించి ఐదేళ్లుగా అతను పరిపాలించింది, పద్నాలుగేళ్ళు మీరు పరిపాలించింది ఐదేళ్లలో ధ్వంసం చేశారు. నేను ఇదంతా ఏం కథలు వినటానికైనా ఐదేళ్లలో అతను ధ్వంసం చేయగలిగినంత అధ్వానంగా పది పద్నాలుగేళ్ళు మీరు పరిపాలించారా? మీ పరిపాలన అంత అధ్వానమైందా? ఒక తు అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా మీరు పరిపాలించారా? తద్వారా ఏం మాట్లాడతారండి? అర్థం ఉండాలి, దేనికైనా ఒక అర్థం పర్థం ఉండాలి. ఆ ఇవాళ ఎందుకు కారు అంటున్నారు? అదే కవిత కేసులో ఏమైంది? ఒక అతను పార్క్ చేస్తున్న ఒక బండిలో ఆ పది కోట్లు ఆ పెట్టారు అని ఎవడు జైల్లో ఉన్న ఒక నిందితుడు చెప్పాడు. దాని మీద వచ్చారు. వచ్చి ఎక్కడ ఏమైంది? తుస్సుమంది కోర్టులో నింద కోర్టులో జడ్జి మందలిచ్చాడు. ఎవడ ఏమిటిది ఆ నెంబర్ ఉందంటే మాత్రాన ఆ ఏదో కారులో పెట్టారని ఏం మాటలు ఎక్కడున్న ఆధారాలు మందలిచ్చి వదిలింది కోర్టు.
ఓకే చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు
ఇట్లా ఉంటాయి. వీళ్ళు చెప్పడానికి ఏమో చెప్పినా రేపు కోర్టులో కోర్టులో మందలిస్తారు, కోర్టులో తిడతారు, జడ్జి గారు కోపడతారు, ఆడుకోవద్దు, don't waste the time, court time waste చేయొద్దు, ఇప్పటికే చాలా చాలా ఇంకా అంటారు.
okay Chittibabu గారు ఓకే చిట్టి సరే సరే ఓకే సరే.
కనుక ఇవన్నీ కాదు వర్మ గారు. వర్మ గారు ఇక్కడ ఇక్కడ ఒక నిమిషం ఒక రాష్ట్రంలో ఇవాళ ప్రజాపాలన లేదు, జరుగుతున్నాయి ఒకే మూడు ఎవరి విధానాలు వాళ్ళకు ఉన్నాయి.
చిట్టు సిట్
చంద్రబాబు తన కొడుకుని సీఎం చేయాలి, తన కొడుకుని అధ్యక్షుడు చేయాలి, ఆ పద్ధతిలో ఎవరు ఎక్కడ తొక్కాలి ఎక్కడ తొక్కాలి ఆ రూట్ ఆయన వెళ్తున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు క్లచెస్ నుంచి ఎట్లా బయటికి రావాలి, ఎట్లా తను రెండు వేల ఇరవై తొమ్మిది నాడు సీఎం క్యాండిడేట్ అవ్వాలి, సో బీజేపీతో చేతులు కలపడమా, బీజేపీతో విలీనం అవటమా, బీజేపీ దూరం చేసి పవన్ బీజేపీ అలా చేయటమా, బీజేపీనేమో పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి దూరం చేసి వాళ్ళు ఒక కూటమయ్యి వాళ్ళు రేపు పైన మోడీ కింద పవన్ మాకు ఓటేయండి అని ఇట్లా ఈ ఈ ఆలోచనలో ఈ ప్లానింగ్ లో జరుగుతుంది. వీళ్ళ వీళ్ళ కూటముల వీళ్ళ యొక్క పర్సనల్ ఎజెండాలో పరిపాలన జరుగుతుంది తప్పితే వీళ్ళ ప్రజల పరి ప్రజల కోసం ప్రజల పాలన ప్రజల లేదు.
వైసీపీ పరిస్థితి ఏంటి? సరే సరే ఆ రెండు చెప్పారు, వైసీపీ పరిస్థితి ఏంటండి?
ఆ
వైసీపీ పరిస్థితి ఏంటి?
వైసీపీ దారి అది ఎప్పుడు ఒంటరిగానే ఉంటుంది, ఒంటరిగానే ఫైట్ చేస్తుంది. ఆ పరిస్థితి ప్రజలు చెప్తారు. మనం నువ్వు నేను చెప్పేది ఉందమ్మా, ప్రజలు చెప్తారు ఆనాటికి ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి.
ఓకే సరే చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒక్క విషయం ఏంటి?
ఎప్పుడు కలవాలంటున్నాడు ఆయన, ఎప్పుడు
ఎప్పుడు సింహం సింగిలే
ఓకే
కలవడు, ఒంటరిగానే ఉంటాను, ఒంటరిగానే వెళ్తాను అంటున్నాడు కదా.
సార్, ఎప్పుడు సింహం సింగిలే.
చంద్రబాబు లాగా ఇవాళ ఒకరితోటి, చంద్రబాబు లాగా అందరితోటి చేతులు కలపడు కదా.
ఇక్కడ వైసీపీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే.
చంద్రబాబు చంద్రబాబు లాగా మోడీని తిట్టడము, మోడీ దేవుడు అంటము, పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం అంత చూస్తాను, తెలుగుదేశం నా తల్లిని తిట్టింది, నా తల్లిని తెలుసాను వదిలిపెట్టాని మళ్ళీ తెలుగుదేశం కాళ్ళ దగ్గర కూర్చుంటాం, ఇలా చెయ్యరు కదా. ఆయన ఓడుతానో తెలుస్తానో నేను ఒంటరిగా ఉంటాను అలాగే ఉంటున్నాడు, అలాగే పాలసీలు వెళ్తాడు. పార్టీ పెట్టి నుంచి ఎవరితో చేతులు కలవ. తెలుగుదేశం లాగా ఒకరోజు కమ్యూనిస్ట్ తోటి, ఒకరోజు కేసీఆర్ తోటి, ఒకరోజు కాంగ్రెస్ తోటి కూడా అక్కడికి చేతులు కలిపారు. కనుక వీళ్ళ వీళ్ళ
varma గారు, నేను ఒకటి క్వశ్చన్ చేయొచ్చండి
ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిట్టిబాబు గారు ఒక్క నిమిషం చిట్టిబాబు గారు మాట్లాడుతారు కానీ ఒక్క నిమిషం, మీరు మీకు అవకాశం ఇస్తున్నాను కదా, నేను ఆగమన్నప్పుడు మీరు ఆగండి, ఒక్క నిమిషం ఉండండి.
పరిస్థితులు బట్టి రేపు ఎట్లా ఉంటారు. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా, ఈ కూటమిలో ఉన్న ముగ్గురు కూడా ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు. కానీ కూటమిలో ఉన్న ముగ్గురు కూడా ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు, ఊసుకున్నారు, చీ అన్నారు, తూ అన్నారు, ఒకళ్ళొకళ్ళు ఇవాళ పూసుకుంటున్నారు.
సరే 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 ఓకే సరే ఒక్క నిమిషం. రా అరుణ గారు,
నైతికత లేని కూటమి ఇది.
అరుణ గారు ఓకే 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 అరుణ గారు రెస్పాండ్.
నైతికత అనేది ఈ కూటమికి లేదు.
సార్? ఇప్పుడు నేను జనసేన ప్యానల్, చిన్నపరెడ్డి గారు వైసీపీ ప్యానల్, వంశీ గారు టీడీపీ ప్యానల్. మీరు నేను ఇంకొకళ్ళు సహజంగా రాజకీయాల్లో ఇద్దరు రాజకీయ నాయకులుగా ఉంటే మీరు నేను తిట్టుకున్న దానికి అసలు వ్యవస్థకి, ప్రజాస్వామ్యానికి, గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉందా? దీన్ని పార్టీ పర్సన్స్ గా.